ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో ప్రతిరోజు మనం రాత్రిపూట నిద్రించాలి, ఇది తప్పదు. మనిషి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతేనే ఆరోగ్యకారకంగా ఉంటారు. పిల్లలైతే ఎయిట్ అవర్స్, పెద్దవారైతే సిక్స్ అవర్స్. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. మనం ఫస్ట్ ప్రశాంతంగా నిద్రపోతేనే మనకు ప్రశాంతత ఉంటుంది. అయితే ప్రతిరోజు మనం నిద్రపోయే సమయంలో మన nidra ప్రశాంతంగా ఉండాలి అని అన్నా చాలామంది పిల్లలు నిద్రలో ఉలిక్కి పడుతూ ఉంటారు, కలవరిస్తూ ఉంటారు. పిల్లలే కాదు, పెద్దవారు కూడా చాలామంది కలవరిస్తూ ఉంటారు. ఒకసారి కన్ను మూసిన తర్వాత మనం ఎలా నిద్రపోతామో, మనకి ఏ విధంగా కలలు వస్తాయో, మనం ఏ విధంగా కలవరిస్తామో అన్నది ఎవరి చేతుల్లో ఉండదు. అది కొన్ని గ్రహాల వల్ల కావచ్చు, వాళ్ళ మీద ఉన్న నరదిష్టి కావచ్చు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఓ మనిషి ప్రశాంతంగా నిద్రిస్తారో వాళ్ళకి అన్నీ బాగుంటాయి. nidra అనేది చాలా ఇంపార్టెంట్. నిద్రాకారకం ఆ శివుడు ఇవ్వాలి. అయితే మీరు నిద్రించే ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, చాలామంది కుంకుమ పెట్టుకొని నిద్రపోతారు, మంచిది, అందులో ఏం తప్పు లేదు. కానీ మీరు నిద్రించే సమయంలో ఓ గ్లాసులో ఎంగిల్ చేయకుండా ఉండే వాటర్ కొద్దిగా పోసి, చిటికెడు పసుపేసి, అందులో కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం అందులో వేసి, మీరు ఆ గ్లాసులో వీలుంటే మూడు మామిడాకులు, లేదంటే మూడు యాప రెమ్మలు, లేదంటే మూడు తమలపాకులు, లేదు అని అంటే ఓ పువ్వు అందులో వేసి మీరు పడుకునే ముందు మీ ఇంటి ఆవరణం, ముఖ్యంగా మీ బెడ్ మీద పడుకున్నప్పుడు పిల్లల మీద కొద్దిగా చల్లి వాళ్ళకి కొద్దిగా విభూతి పెట్టండి. కొంతమంది అమ్మవారు కుంకుమ పెట్టుకుంటారు, తప్పులేదు. కానీ వీలున్నంత వరకు నిద్రించే సమయంలో పడుకుంటున్నాం అని అనుకుంటున్నప్పుడు మీరు విభూది పెట్టుకొని పడుకోండి. ఆ విభూది కూడా కొద్దిగా వాటర్లో తడిపి విభూది పెట్టుకున్న తర్వాత మీ nidra చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిద్రాకారకం శివుడు ఇస్తాడు కాబట్టి మీరు విభూది ధారణ చేసి మీ పిల్లలకి, మీరు మీ భర్త గారికి విభూది పెట్టుకొని మీరు నిద్రిస్తే మీ nidra చాలా సుఖమయంగా ఉంటుంది. ఎలాంటి చీడపీడ కలలు మీకు రావు. ఎలాంటి డిస్టర్బెన్సు, నిద్రలో ఉలిక్కి పడ్డాలు, అరవడాలు ఎలాంటి మీకు జరగవు.
వీలునంత వరకు చిన్న పిల్లలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. ఇలా మీ ఇంట్లో పిల్లలకి విభూతి పెట్టి పడుకునే ముందు ఓ పువ్వుతో ఇల్లు మొత్తం మీరు నీళ్లు చల్లి, పసుపు నీళ్లు, అప్పుడు నిద్రించండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిద్రపోయే ముందు దేవుడిని మనసులో స్మరించుకోండి. మీ ఇష్టదైవం కావచ్చు, ఆ మహాశివుడు కావచ్చు, మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చిన దైవాన్ని మనసులో ధ్యానం చేసుకొని పడుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫస్ట్ బాగా నిద్రించాలి. నిద్రపోయేటప్పుడు ఈ చిన్నపాటి పూజా విధానం చేసి మీ జీవితం సుభిక్షంగా సంతోషంగా ఉండేలాగా మీరే ఈ పూజ చేసుకొని ప్రశాంతంగా నిద్రపో. కృష్ణ.